సాంప్రదాయ ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పోటీలు విశాఖపట్నంలో కండక్ట్ చేశారండి. ఎప్పుడంటే ఇది twenty eight two thousand twelve. Seniors గ్రూప్లో థర్డ్ ప్రైజ్ నాకు వచ్చింది. B Nalini Kumari, venue Y M C A Visakhapatnam. నిర్వహణ కవి సార్వభౌమ క్రీస్తు శేషులు పురుషోత్తం చౌదరి ట్రస్ట్ వారు విశాఖపట్నంలో నిర్వహించారు. ఇదిగోండి నా అవార్డు టూ థౌజండ్ ట్వెల్వ్లో Nannu Gannayya Rave నా యేసు పురుషోత్తం చౌదరి గారు ఆ పాటని రచించారు. ఆ పాట పాడినందుకు నాకు ఈ అవార్డు ఇచ్చారు. Nannu Gannayya Rave నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, ముందు నీ పాదరవిందాము లందు నిశ్చల భక్తి ప్రేమాను పొందికగా చేయరావేనా డెందమానంతమానంతమై ఉప్పొంగ నన్ను గన్నయ్య రవే నా యేసు, నన్ను గన్నయ్య రవే నా ప్రభువా, హద్దులేనాటి దురాశాల నవివేకినై కుడియాడితి మోద్దులతో నింక కూటామి, మోద్దులతో నింక కూటామి వద్దయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్య రవే నా యేసు, నన్ను గన్నయ్య రవే నా ప్రభువా.